ఎవరో ఒకరు అటెండ్ అయ్యి వాళ్ళకి న్యాయం చేసాం తప్ప ఎవరో ఏం
ద్వారా యువతకి రాబోయే రోజుల్లో మంచి విధంగా లోకేష్ బాబు గారు కూడా ఎంతో కష్టపడుతున్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా లోకేష్ బాబు గారు ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు అందరూ కూడా చూస్తున్నారు. మరి గతంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఆదర్శంగా తీసుకుని సంక్షేమ పథకాలన్నీ కానీ ప్రతి అభివృద్ధి కార్యాన్ని కూడా పడక వేయించేశాయి. కానీ మళ్ళా వాటిని అన్నింటినీ కూడా రీస్టార్ట్ చేయాల్సామంటే ఇంకా మూడున్నర సంవత్సరాలు ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తామో ఒకసారి మీరు గమనించుకోండి. ఎందుకంటే
లోకేష్ బాబు గారి నాయకత్వం, జోహార్ ఎన్టీఆర్.
యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని.
మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మనందరి ధ్యేయం పార్టీని ముందుకు తీసుకువెళ్ళడం. కూటమి ప్రభుత్వంలో మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి స్థానిక సంస్థల్లో రికార్డు బ్రేక్ చేయాలి. మన పార్టీకి భీమవరం నియోజకవర్గానికి సీతారామేశ్వర గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలుగుదేశం, జై లోకేష్ బాబు గారు.
తెలుగుదేశం
నిత్యం పోరాడి మడవ తిప్పకుండా మేము కూడా అందరూ ఉన్నాం. మేము కూడా వార్డు ప్రతి మండలం ప్రతి టౌన్ గెలిపించే బాధ్యత మీకు.
మా సోదరి ప్రస్తుత మహిళల డబ్బు అనగానే మీరు ఏ పదవి అయితే చేపడుతున్నారో ఆ పదవి చెప్పండి. అక్కడి నుంచి నేను చెప్పిన దాన్ని కుడి చేయి ముందుకు పెట్టి అందరూ కూడా చెప్పాలని కోరుకుంటూ అందరూ కూడా అను నేను తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం. దయచేసి ఎవరు ఉండండి.